పిల్లలు, ఈరోజు మనం అందమైన ఒక నీతి కథ చెప్పుకుందామా? పంచతంత్ర కథల్లో నుంచి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరేంటో తెలుసా? తెలివైన నక్క. ఆ నక్క సింహాన్ని దాని గర్వాన్ని ఎలా అణచిందో ఈ కథలో తెలుసుకుందాం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో విక్రముడు అనే పేరున్న సింహం నివసించేది. అది చాలా బలంగా, శక్తివంతంగా ఉండేది. అయితే దానికి చాలా గర్వం. తానొక్కటే అడవికి రాజు అని, అందరినీ శాసించాలని చూసేది. సింహం గర్వం కారణంగా అడవిలోని ఇతర జంతువులన్నీ భయపడేవి. వాటికి ఈ సింహం పీడ వదలాలని కోరుకునేది. ఒక తెలివైన నక్క ఈ పరిస్థితిని గమనించి సింహాన్ని ఎలాగైనా దారికి తీసుకురావాలని ఆలోచించింది. ఒక మంచి ఆలోచన చేసింది. తాను ఒకరోజు సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఈ అడవిలో మిమ్మల్ని మించిన ఇంకో సింహం ఉందని విన్నాను. అది కూడా చాలా బలంగా ఉంటుందట అని చెప్పింది. ఆ గర్విష్ఠైన విక్రముడు కోపంతో, ఏంటి, నన్ను మించిన సింహమా? ఎక్కడుంది అది? చూపించు అన్నాడు. సరేనని నక్క సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. మహారాజా, అదిగో ఆ సింహం ఈ బావిలోనే ఉంది, చూడండి అని చెప్పింది. సింహం బావిలోకి చూసింది. నీటిలో మరొక సింహం కనబడింది. అయితే అది మరో సింహం కాదు, అది దాని ప్రతిబింబమే. అది మరో సింహం అనుకొని గర్వంతో రంకె వేసింది. రంకె కాదు, సింహం అరిస్తే ఏమంటారు తెలుసా? గర్జన అంటారు. సింహ గర్జన చేసింది. నీటిలో ప్రతిబింబం కూడా గర్జించినట్టు కనిపించింది. కోపంతో ఊగిపోయిన విక్రముడు ఆ సింహాన్ని చంపడానికి బావిలోకి దూకేశాడు. ఇంకేముంది, అర్థమైందా? బావిలో పడిన సింహం ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. నీటిలో మునిగి ప్రాణాలు విడిచింది. చూసారా, తెలివైన నక్క తన తెలివితో చాలా తెలివిగా ఆలోచించి ఆ గర్విష్ఠైన సింహం యొక్క పీడను ఎలా వదిలించుకుందో. వదిలించుకోవడమే కాదు, ఆ అడవిలో ఇంకెవ్వరికీ ఆ భయమే లేకుండా చేసింది. చూసారా, ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి?
బలం కాదు ముఖ్యం, తెలివి. తెలివైన వాడే చాలా బలవంతుడు. అర్థమైందా? మరి మీరందరూ కూడా కండలు పెంచితేనే బలం అనుకునేరు. అలా కాదు, మీ తెలివికి పదును పెట్టండి, మెదడుకు పదును పెట్టండి. సరేనా? ఓకే, మరొక కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.